Bharat Electronics Limited, Ibrahimpatnam, Telangana notification వివరాలు తెలుగులో. సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్. ఖాళీలు 162 పోస్టులు. ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 80 పోస్టులు. Electronics, mechanical, computer science, electrical technician C 82 పోస్టులు. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Electronic mechanic, fitter, machinist, electrician. వయస్సు పరిమితి 18 నుండి 28 సంవత్సరాలు. విద్యార్హత ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 3 సంవత్సరాల డిప్లొమా, సంబంధిత engineering discipline. Technician C SSLC, ITI 1 సంవత్సర అప్రెంటిస్షిప్ లేదా SSLC 3 సంవత్సరాల NSC course. దరఖాస్తు విధానం ఆన్లైన్ దరఖాస్తు మాత్రమే. జీతం ఇంజనీరింగ్ అసిస్టెంట్ ట్రైనీ 24,500, 90,000 అలోవెన్సెస్. టెక్నీషియన్ C 21,500, 82,000 allowances. పని ప్రదేశం ఇబ్రహీంపట్నం, తెలంగాణ. దరఖాస్తు ప్రారంభం 15 అక్టోబర్ 2025. దరఖాస్తు చివరి తేదీ 4 నవంబర్ 2025. దరఖాస్తు ఫీజు సాధారణ, ఓబీసీ, EWS 590, 518% GST. SC, ST, PWD, ex servicemen fee మినహాయింపు. ఎంపిక ప్రక్రియ computer based test, documents verification, CBT మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్. ఇది ప్రభుత్వ సంస్థలో స్థిర ఉద్యోగం మాత్రమే, ఒప్పంద ఉద్యోగం కాదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.